నమస్తే, this is Shaurya. Welcome to Red TV Truth Talk. ఈ రోజు మనతో పాటు మోటివేషనల్ స్పీకర్ దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం శౌర్య గారు.
సార్, మీరు ఒక స్కూల్ని నడిపించారు.
అవును.
చాలా మంది పిల్లలతోని పేరెంట్స్తోని మీకు మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. అయితే పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం ఈ రోజుల్లో, తెల్లవారు లేవంగానే లేరా లేరా లేరా, ఇంకా పడుకొని ఉన్నావు లేరా అనే పేరెంట్స్ పంపించేటప్పుడు కూడా నా మొహం ఏంట్రా అలా పెట్టో ఏడకుండా పోరా అని రకరకాల తిట్లు తిట్టి పంపిస్తుంటారు.
ఉమ్. అవును.
వెళ్ళేటప్పుడు నా నాన్న నా బుజ్జి నా చిట్టి అని ముద్దులాడే పేరెంట్స్ కన్నా వాళ్ళకున్న తొందరలో స్పీడ్ స్పీడ్గా వాళ్ళని తొందర పంపించేస్తే వీళ్ళ పనులు అవుతాయని చెప్పేసి రెండు ముట్కాయలు వేసి పంపించే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
పిల్లల్ని అసలు స్కూల్కి ఎట్లా పంపించాలి, ఎలా పంపిస్తే వాళ్ళు అలాగా చక్కగా నవ్వుతూ మళ్ళీ ఇంటికి చేరుకుంటారు?
శౌర్య గారు, మంచి ఏంటంటే ఇది పిల్లల యొక్క సైకాలజీ అర్థం చేసిన వాళ్ళకి అర్థమవుతుందండి. ఇది చిన్నప్పుడు అంటే ఆడవాళ్ళు అమ్మలు పనిచేసేవారు కాదు, ఇంట్లోనే ఉండేవారు.
అవును,
చాలా ఆనందంగా లేరా అని చెప్పి ఎదురు రావటం, బాగా ఎదురు వచ్చే పుస్తకాలు ఎదురు చూస్తూ రావటం.
ఎదురొచ్చేటప్పుడు రూపాయి డిబ్బీలో వేసుకోవడానికి, కిడ్డీ బ్యాంక్లో వేసుకోవడానికి ఇచ్చేవాళ్ళు ఎదురు రమ్మని. మా ఫాదర్ అయితే అలానే ఇచ్చేవాళ్ళు, 1 రూపీ కాయిన్.
ఇచ్చేవారా? ఓకే. ఇలాగా ఏంటంటే వాళ్ళు చాలా ఆనందంగా స్కూల్కి పంపించేవారు. అది ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇద్దరు అంటే అమ్మా నాన్నలు ఇద్దరు కూడా వర్క్ చేసుకోవడం, వర్క్ చేసిన తప్పులేదు.
అవును,
మళ్ళీ ఏంటి దీంట్లో సెల్ ఫోన్లు, టెలివిజన్లు, ఫ్రెండ్స్తో మాట్లాడడం, క్వాలిటీ టైం ఉంటలా.
పిల్లలతో స్పెండ్ చేసే టైం తక్కువ ఉంటుంది అనిపిస్తుంది.
రాగానే స్కూల్ నుంచి రాగానే ఎలా నీ హోంవర్క్ ఫస్ట్ ఏంటంటే స్కూల్ పంపించే విధానం అర్థం ముందు పట్టుకుందాం. మంచి ప్రశ్న. ఎందుకంటే స్కూల్ పంపించేటప్పుడు ఎలా పంపించాలి, ఎందుకు పంపించాలి, తిడితే ఏమవుతుంది? ఇప్పుడు ప్రతి వాళ్ళు ఇదివరకు 35 మార్కులు వస్తే చాలమ్మా, పాస్ వస్తే చాలు.
పాస్ మార్క్ అమ్మయ్య పాస్ అయ్యేవరా నాయన.
30 ఆశ్చర్యం అసలు ఏంటంటే
ఆ తర్వాత నుంచి ర్యాంకులు స్టార్ట్ అయినాయి.
పాస్ అయితే చాలు అనుకున్న 35 మార్కులు ఏంటంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఈ 5 క్వశ్చన్లు చదువుకోరా, 5 ఏళ్ళు 35 వచ్చేస్తాయి. అలాగా 35 మార్కులు సంపాదించి చాలు. ఇప్పుడు అలా కాదు కదా, 100కు 100 రావాలి.
ర్యాంక్ రాలేదో అంతే.
అంటే కాంపిటీషన్ కూడా అలా పెరిగిపోయింది, కోరికలు పెరిగిపోయినాయి.
కాంపిటీషన్ పేరెంట్స్కి పెరిగిపోయినాయి సార్. పిల్లలు డైవర్ట్ అయిపోతున్నారు.
పిల్లల్లో మార్పు లేదు,
పిల్లలు చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది, చదువుకోవాలి రావాలి, కంపారిజన్.
కంపారిజన్. అవును, వీళ్ళు ఏం చేస్తారు నిజంగా వీళ్ళకి అన్ని కోరికలు ఉన్నప్పుడు తల్లిదండ్రులకి వాడు ఇంజనీరు డాక్టర్ చేయాలంటే వాడి యొక్క కెపాసిటీ ఎంత, అండర్స్టాండింగ్ కెపాసిటీ బాగుండాలి, గ్రాస్పింగ్ పవర్ బాగుండాలి. వాడు టీచర్లు చెప్పే విషయాల్ని ఈజీగా అర్థం చేసుకుని దాన్ని అనాలిసిస్ చేసి క్రియేటివ్ మైండ్తో ఆలోచించాలి. ఇప్పుడు ఈ ఐఐటి అన్నీ కూడా ఏంటంటే టెక్స్ట్ బుక్ కాదమ్మా ఇది. నువ్వు ఆ ఉన్న పరిస్థితి దానికి క్రియేటివ్ మైండ్ కొత్త కొత్త విధానాల్లో ఆలోచించాలన్నమాట. ఇది దానికి ఈ ప్రాబ్లం ఇలా వస్తుంది అంటాను లేదు, ఏదో దానికి సంబంధించిన వాళ్ళు వేరే వేరేగా అడుగుతుంటారు అనమాట. దానికి వాడి క్రియేటివిటీ ఉండాలి.
వీళ్ళు కరెక్ట్గా స్కూల్కి వెళ్ళే ముందు నిన్న నైట్ ఏం చేశాడు, నిన్న రాత్రి నువ్వేం చేసావు, ఇవాళ పొద్దున ఎందుకు లేటుగా లేసావు, నీ షూ ఎక్కడ పెట్టేసావు, బట్టలు ఎక్కడ పెట్టేసావు, అది ముందు రోజు అన్నీ చెక్ చేసుకుని చాలా 10 minutes పని.
అవును.
ఎక్కడ బట్టలన్నీ ఎక్కడ పెట్టుకున్నాడు, డ్రెస్ ఎక్కడ, వాడు బ్యాడ్జో టైయో లేకపోతే వాడు బుక్స్ అన్ని ఎక్కడ పెట్టుకున్నాడు పెట్టేస్తే ఎంత 5 minutes పని.
నైట్ అన్ని ఒక సెట్ అక్కడ పెట్టేస్తే టెన్షన్ ఉండదు.
అది చేయరు, మర్చిపోయారు.
వెళ్లే ముందు ఎత్తుక్కుంటారు, షూ ఎక్కడుంది, సాక్స్ ఎక్కడుంది, టై ఎక్కడుందని.
ఇక వీలుంటే ఒక పాట పాట మొన్నసారి ఆవిడ మొహం మీద కొడుతుంది. అమ్మ నేను నువ్వు కొడుతున్నావు చూశాను, కొట్టి చాలా అది మొహం మీద కొడుతున్నావు నువ్వు, ట్రైన్ దిగేటప్పుడు చెప్పాను మాట, ఇది మొహం మీద కొడుతున్నా చాలా తప్పమ్మ, కానీ నువ్వు కానీ గోల్డ్ కానీ ఏమైనా కళ్ళు తగిలితే కళ్ళు పోతాయి, కరెక్ట్గా మొహం మీద కొడుతున్నావు తప్ప.
అవును.
పొద్దున్నే లేచి అండ్ ఇది బాగా అంటే నేను అన్నాను కదా, నిన్న జరిగిన విశేషాలని చెప్పడం అనమాట.
ఉమ్. అదే అదే.
నిన్న నైట్ వాడు టీవీ చూసుంటాడు, లేదంటే టైం వేస్ట్ చేస్తుంటాడు,
లేటుగా పడుకొని లేటుగా లేచి ఉంటాడు.
లేకపోతే సెల్ ఫోన్, లేకపోతే ఆడుకుని ఉంటాడు. ఎప్పుడైతే దాన్ని అరికట్టకుండా వదిలేసి ఈడపనాలు చేసుకుని తెల్లవారుజామున స్కూల్కి వెళ్తున్నప్పుడు మళ్ళీ నువ్వు సాక్స్ ఎక్కడ పెట్టావు అది అని ఇది అని చెప్పేసి తిడుతూ పంపిస్తే ఏమవుతుంది, స్కూల్కి కొట్ట వీళ్ళు రెండు దెబ్బలేసారు అనుకోండి,
స్కూల్కి వెళ్ళే వరకు వాడి బుర్రలో అదే ఉంటది, ఏడుచుకుంటా పోతాడు.
ఏడుచుకుని పోతాడు. వెళ్ళేసరికి టిఫిన్ కూడా కుక్కేస్తుంటారు మనం, ఫాట్ ఫాట్ తింటావా తిన,
అవునవును, నిజమే పాపం, కుక్కేసి మంచినీళ్ళు తాగిచ్చేస్తుంటారు.
నువ్వు తింటావా తినవా, ఆడి ఇష్టం దా. నేను అంటుంటాను, మనం ఆడికి కావాల్సింది వాడికి ఏదైతే ఇష్టమో అది పెట్టచ్చుగా అంటాను. అది అలవాటు అవ్వాలి, రోజు ఇది ఎక్కడ నేను చేసి పెడతాను, అన్ని అలవాటు అవ్వాలంటారు. అన్ని అలవాటు ఎప్పుడు ఒక బోల్డ్ రోజు సమ్మర్ హాలిడేస్ ఉంటాయి, తర్వాత సంక్రాంతి హాలిడేస్ ఉంటాయి, దసరా హాలిడేస్ ఉంటాయి.
ఉమ్.
అప్పుడు ఏం చేస్తుంటారు మీరు?
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ టాపిక్ పంపించేటప్పుడు స్కూల్కి ఆనందంగా పంపించాలి.
ఎలా పంపించు. ఉమ్.
ఎందుకు ఆనందంగా అంటే స్కూల్లో డిఫరెంట్ సబ్జెక్ట్ చెప్తాడు, 35 minutes, 35 minutes 40 minutesలో ఒక 20 minutes పూర్తి కాన్సన్ట్రేషన్ ఉంటుందమ్మా.
ఎక్కువసేపు వాళ్ళు అక్కడే కదా స్పెండ్ చేస్తారు స్కూల్లోనే. అవును.
35 5 minutes ఏదో అటెండెన్స్ తీసుకుంటాడు, 5 minutes హోంవర్క్లు చూస్తారు. పూర్తిగా 20 minutes పూర్తిగా ఆ సబ్జెక్ట్ మీద 20 minutes కన్నా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేరు.
ఉమ్.
వీళ్ళేమో పొద్దున ఓ కొట్టడమా తిట్టడమా అన్నీ జ్ఞాపకం వస్తుంటాయి. మా అమ్మ ఇలా అంది, మా నాన్న ఇలా అన్నాడు, ఇలా ఇద్దరికి నువ్వు ఎప్పుడు కూడా నిన్న అక్క చెల్లెలతో దెబ్బలాడావు, ఇవి అన్ని పెంటలు అన్నీ ఆ గొడవలన్నీ కూడా చెప్పి అక్షింతలు అంటాం కదా మనం, అక్షింతలు వేసా పంపించారు, తిట్టి పంపించారు, కుట్టి పంపించారు.
అవును. అవును. అవును.
అంటే ఇది ఆటో వచ్చేసరికి ఎవరో ఆటో వెహికల్ వచ్చేసరికి నువ్వు రెడీ అవ్వలేదు, నీదే ఫాల్ట్, వీళ్ళతో ఏమీ లేనట్టు ముందు రోజు చెప్పినట్టు ఎన్ని కూడా చేస్తే ఏమవుతుంది, చాలా ఇబ్బంది పడిపోతుంటారు వాళ్ళు.
అవును. ఉమ్.
ఎప్పుడైనా సరే తల్లిదండ్రులు ఏంటంటే పిల్లల్ని ఎన్నున్నా సరే మీరు మళ్ళీ ఈవినింగ్ వచ్చిందో జ్ఞాపకం మీకు అది మర్చిపోతాను కూడా కాగితం రాసుకోండి.
హ్మ్. అవును.
ఇదిగో సాయంకాలం అతను వినే స్థితిలో ఉన్నాడా లేదా, వీళ్ళ గోల వీళ్ళ ఎలా ఉంది, స్కూల్కి వెళ్తున్నాడు కదా వాడికి వెళ్ళేటప్పుడు ఆనందంగా వెళ్ళిపోవాలి, సరే వీడు చెప్పాల్సి ఉన్నాయి, ఈవినింగ్ వస్తాడు కదా కూర్చోబెట్టి స్నానం చేపించి కూర్చోబెట్టి నువ్వు ఇవాళ పొద్దున్న ఇలా చేసావు, ఇది రిపీట్ చేయకూడదు, ఇది ఇలా చేసావు హోంవర్క్ ఇలా, ఇది రిపీట్ చేయకూడదు, ప్రేమగా అభిమానంగా వాడికి అర్థమయ్యేలాగా, మళ్ళీ ఆ మిస్టేక్ రిపీట్ అవ్వకూడదు
హ్మ్. వాడి మూడ్ ఎలా ఉంది అసలు? హ్మ్. అవును. హ్మ్. ప్రేమగా. అని చెప్పి మళ్ళా నవ్వించాలి వాళ్ళని కాసేపు.
క్షమించాలి.
హ్మ్.
దానివల్ల మంచి ఎఫెక్ట్ ఉంటుంది అన్నమాట.
అవును.
వాళ్ళు మార్నింగ్ ఏమైతే అబ్జర్వ్ చేశారో అవన్నీ కూడా ఈవినింగ్ కూర్చోబెట్టి అందరూ కలిసి భోజనం చేయడం అలా చేయాలమ్మ.
పిల్లలు గదా!
ఇది పూర్వం ఆ సిస్టమ్ ఉండేది.
హ్మ్. అవునవును.
ఇప్పుడు ఏంటి ఎవరికి వాళ్ళు నీ టేబుల్ పెట్టాను నువ్వు భోజనం, అది నువ్వు ట్యూషన్కి వెళ్ళొచ్చావు నువ్వు భోజనం చేసావు, నువ్వు వెళ్ళొచ్చావు నువ్వు భోజనం చేసేయాలి అని.
ఆ! తినేసే అవును.
నాకు ఒక రామయ్య కాలేజ్ అని వాళ్ళు ఉన్న కుటుంబం ఉందంటమ్మా బెంగళూరులో, రామయ్య కాలేజ్ ఆఫ్ అని.
<laughs> హ్మ్. అవును.
ఆ కుటుంబ సభ్యులు నాకు పరిచయం. ఎందుకంటే ఆ అమ్మాయి నా దగ్గర చదువుకుంది, ఆ పిల్ల వాళ్ళ కోడలు నా దగ్గర చదువుకుంది.
హ్మ్.
ఆ అమ్మాయి చెప్పి నేను స్టన్ అయిపోయాను. నువ్వు బ్రేక్ఫాస్ట్ లంచ్ నీ ఇష్టం, నువ్వు ఏ టైంకి తిని ఏమన్నా కాదు, డిన్నర్ మాత్రం అందరూ కలిసి కూర్చుంటారంట.
నైట్ మాత్రం అవును.
ఆ పెద్ద
చాలా ఇళ్లల్లో ఆ సిస్టమ్ ఉంటుంది సార్. ఇప్పుడు పోయింది.
కుటుంబ పెద్ద కంట్రోల్ మాట అది.
హ్మ్. అవును.
ఏం చేశాడు అది, అది మంచి టెక్నిక్. అంటే ఎక్కడున్నా సరే లేకపోతే అందరి గురించి వెయిటింగే, మేము ఎవ్వరం భోంచేయ నువ్వు రావాల్సిందే అంటారు.
హ్మ్. అవును.
అందుకే అన్ని పనులు మానుకొని ఎన్నున్నా సరే వాళ్ళు వచ్చేసి అందరూ కలిపి భోంచేస్తారంట. చాలా బాగుంది టెక్నిక్ ఇది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒకరు ఎక్స్చేంజ్ అప్పుడు ఐడియాస్.
అవును.
అలాగే వాళ్ళ పిల్లలు వినే స్థితిలో ఉన్నప్పుడు చెప్తే బాగా ఎఫెక్టివ్గా ఉంటుందండి శౌర్య గారు.
హ్మ్. అవును. అవును.
అంతేగాని చక్కగా ఆనందంగా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆనందంగా పంపించాలి.
అవును.
దానివల్ల ఎఫెక్టివ్గా వాళ్ళకి మీరు అనుకున్నది ఏ జాబ్ అనుకున్నారో, ఎంత డబ్బులు సంపాదించి అవన్నీ కూడా వస్తాయి.
ఏ ర్యాంక్ రావాలనుకున్నారు? పిల్లలు హ్యాపీగా నవ్వుతూ స్కూల్కి వెళ్ళాలి, నవ్వుతూ స్కూల్ నుంచి తిరిగి రావాలి. ఇంకోటి ఏంటంటే అండి, చాలా మంది పిల్లల్ని మనం కొట్టి చిరాకు పడి పంపిస్తే రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళు ఇంటికి రావడానికి ఇష్టపడలేని పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. అక్కడక్కడ ఆడుకుంటా ఉండిపోవడము, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిపోవడము, ఇట్లా జరుగుతూ ఉన్నాయి. మళ్ళా మనం వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో నవ్వుతూ పిల్లల్ని పంపించండి, బుజ్జగిస్తూ వాళ్ళ కోరికలు ఏంటో తెలుసుకోండి. సో ఎలాంటి మిస్టేక్స్ కూడా జరిగే అవకాశం ఉండదు, మనం కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. Thank you sir.
నమస్కారం.